ఇప్పుడు jubileehillsలో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో ఏ పార్టీ గెలుస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ మంచి పని చేసింది. మాగంటి గోపీనాథ్ గారు మంచి పని చేసిండు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఏ పనులు కాకొస్తాయి. ఈ ఆటో వాళ్ళకు చాలా ఇబ్బంది ఉన్నది. మేము ఆటో నడుపుతాము, మరి ఆ పని లేదు, వేరే పనులు దొరకాలంటే పనులు లేవు, చాలా ఇబ్బంది ఉన్నది. కానీ ఎవరు పట్టించుకున్న కొట్టేవాళ్ళు లేరు, కౌన్సిల్ లేరు, ఎవరు లేరు. మరి ఏం చేయాలి? ఎవరి దగ్గర పోయి అడగాలి? ముఖ్యమంత్రి దగ్గర పోయి మనం అడగలుగుతామా? అడగలేము. ఇక్కడ అడిగే నాథుడు లేడు. ఏం చేయాలి?
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు మొత్తానికి?
మేము బీఆర్ఎస్ పార్టీ గెలుస్తామని అనుకుంటున్నామన్నా. బీఆర్ఎస్ మాగంటి గోపినాథ్ గారి భార్య సునీత గారు గెలుస్తారు.
ఇప్పుడు సింపతితో ఓట్లేద్దాం అనుకుంటున్నారా లేకపోతే ఎలా అన్న?
సింపతితోనే ఓట్లు వేస్తామన్నా,
సింపతితో ఓట్లేద్దాం అనుకుంటున్నారు మీరు.
పక్కా మొత్తము సింపతితోనే ఓట్లు వేసా. కానీ కేటీఆర్ చేస్తాడు పనులు, ఆయననే చేస్తాడు.
ఇక్కడ ఈ రహమత్ నగర్లో మీ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు కదా, సో ఆయన ఎక్కడ దాకా ఎట్లా డెవలప్మెంట్ చేసారు?
అని ఏం చేసిండన్నా? ఏం చేయలేదు ఇప్పటి వరకు. ఏం చేసిండు? కాకపోతే ఉన్నది పేరున్నది, కాకపోతే పనులు కాకొస్తాయన్న చాలా ఇబ్బంది నడిచింది. ఇప్పుడు అయితే ప్రస్తుతానికైతే ఆయన భార్యనే గెలుస్తుంది మాకు నమ్మకం ఉంది.